దృఢమైన విశ్వాసం అనుభవాలతో ఇరవై నాలుగు సంవత్సరాలకు మన లోపల నుండి ఆ వాక్కులు ఆ శబ్దాలు అనేటివి రావాలి. అంటే మామూలుగా రావు. ఎవ్వరు కూడా ఒక సంవత్సరం బాబు మాట్లాడు, రెండు సంవత్సరాల బాబు కూడా మాట్లాడు. ఎప్పుడు మాట్లాడతాడు? వాడు చదువుకొని గురువు దగ్గరికి పోయి స్కూల్కి పోయి మాట్లా నేర్చుకొని చదువు పరీక్షలు పాస్ అయ్యి సర్టిఫికెట్లు పొంది డిగ్రీ పీజీ చేస్తే అప్పుడు వాడికి చెప్పగలిగి మాట్లాడగలిగి నిలబడి ఇతరులతోటి అప్పుడు వస్తుంది. అదేవిధంగా మనం కూడా ఆధ్యాత్మిక గురువు దగ్గర, బాహ్య గురువు దగ్గర ఎలా చెప్తున్నామో ఆధ్యాత్మిక గురువు యొక్క అనుగ్రహము మనకు కలిగింది అని చెప్పడానికి దృఢమైన అనుభవాలు కావాలి. ఒక చేసేవాళ్ళు మంచి ఒక టైం వస్తుంది, దానికి సమయం వచ్చినప్పుడే ఆ వీడియో రూపంలో మనం ఈ విధంగా బాబా వాక్కు ఎక్కడికి పోదు. అది నువ్వు ఎన్ని సంవత్సరాలైనా ఒక్క వాక్కు ఒక ఐదు సంవత్సరాలు పడుతుందా, పది సంవత్సరాలు పడుతుందా, ఇరవై సంవత్సరాలు పడుతుందా, అది మన భక్తులకు అనుభవాలు అవుతుంది. ఒక్క ఒక్క మాట, ఒకటే మాట, అది రావడానికి వాస్తవంగా సత్యం వాస్తవ రూపంలోకి రావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. అది ఇది మాత్రం వాస్తవం నేను చెప్తున్నా. బాబా ఎప్పుడో చెప్పిండు మందిర్లో రెండు వేల రెండు నాలుగో సంవత్సరంలోనే నాకు చెప్పిండు అక్కడ, బై తుమ్ తుమ్ మందిర్ మే బయటనా సబ్కో బాబా గురించి నువ్వు చెప్పాలి, బోల్నా తుమ్ బోల్నా తుమ్ అంటుండు. నేను ఇట్లనే చూస్తా, ఒక్క మాట నోట్లకెళ్ళి మాట రాదు. నేను స్టూడెంట్, పిల్లలు మాట్లాడమంటే మాట్లాడతారు గురువు దగ్గర? గురువు ఎటు మనం ఎటు, ధూళికణం. బాబా చెప్పేది వినడమే ఇట్లా కట్టుకొని, కానీ ఆ మాటకు దాని అర్థం మనకు తెలియలేదు. మళ్ళీ ఇంకో రోజు ఇలాగే పోతే, భై లింగాపూర్ మే ప్రోగ్రామ్ హై, वो सब अध्यक्ष वाले आते, तुम रखो ना, पूरा सबको प्रचार करो ना तेलुगु में, ऐसा ఆదేశ్ దియా. అప్పటి నుండి బాబా గారి పుట్టినరోజు నుండి పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటో రోజు యూట్యూబ్ ఛానల్లో నాకు అసలు ఏమీ రాదు, ఎలా పెట్టాలో తెలియదు, ఏం పెట్టాలో కూడా తెలియదు. అయినా సబ్ ఇది కూడా చెప్పిండు బాబా, సబ్ తుమ్కే పాస్ అయినా సబ్ పూరా అయినా బాబా హై ఓ రఖో. అరే మళ్ళీ బాబా అంటున్నారు, నా దగ్గర ఉన్నాయి అంటున్నారు, ఏమున్నాయి నా దగ్గర నాకు అర్థమైతలేదు. ఏమున్నాయంటే సీడీలు చేయించినాయి అన్నీ ఉన్నాయి. ఓకే, బాబా జీవిత చరిత్ర, స్తోత్రాలు, సాంగ్స్ అవన్నీ ఉన్నాయి.
నాలుగు గంటల సీడీలు ఉన్నాయి నా దగ్గర, నాలుగు గంటలు మొత్తం అన్ని. ఇవి బాబా చెప్పింది, ఇవి బుక్స్ ఉన్నాయి తెలుగు అన్ని గ్రంథ నా దగ్గర ఉంచిపించిండు బాబా, గ్రంథాలు చేయించిండు బాబా ఇక్కడికి వెళ్ళి మొత్తం. కానీ నేను ఎవరికి చెప్పాలి, ఇంతవరకు ఎవరికి ఒక్క మాట కూడా నా దగ్గరికి వెళ్ళి అవుతూనే తీసుకుపోతున్నా, ఎవరికి తెలియదు. ఉషాకు తెలుసు, బాబాకు తెలుసు, మాకు ఈ ఈ రూట్ తెలుసు అంతే. అవన్నీ ఉన్నాయి కదా, తుమ్ రఖో. ఆ రోజు నుండి కొన్ని ఒక వంద కొన్ని సాంగ్స్, స్తోత్రాలు, బాబా ప్రవచనాలు యూట్యూబ్లో బాబా బర్త్డే రోజు నేను స్టార్ట్ చేయడం. ఇది నాది నాది కాదు, ప్రతి ఒక్కరిపై జ్ఞాన ప్రచారం అందరూ చేయాలి. మనము నేను పెట్టే వీడియోలు నాయి కావు, బాబా తెలుగు వాళ్ళకి తెలియాలి, వాళ్ళు కూడా తరించాలి. ఇప్పుడు ఈ అనుభవాలు నేను ఎందుకు చేస్తున్నా అంటే వీడియో ఇతరులకు తెలియాలి, కానీ క్లియర్గా రావాలి వీడియో, ఇదొకటి నీట్గా రావాలి. ఎట్లా కడేవుతుంది వాక్కన్నా బాబా, అసలు నాకు నిలవడానికే భయం పడుతుంది, నేను మైక్లో నేను ఎలా మాట్లాడాలి బాబా, హమ్ హమ్కు నాకు భయం అవుతుంది బాబా, నేను నాకు మాటలు రావు బాబా, నేను క్యూ డర్తే భాయ్ తుమ్, हम है ना, तुम ఖాళీ ఖడే రహో బస్, తుమ్ బాత్ కరో. అంటే అప్పటి వాక్కు రెండు వేల ఐదు ఆరు సంవత్సరంలో చెప్పిన వర్డ్స్, ఆ సత్యవాక్కులు, గురువు వాక్కు ఇప్పుడెప్పుడు బాబా సమాధి అయిన సంవత్సరం నుండి నాలో సంవత్సరం వరకు నేను మనిషిని కాలే, సమాధి అయినాక కూడా నా లోపలకి వెళ్ళి కాలే, బాగా ఏడుస్తుంటే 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 ఎప్పుడు తర్వాత తర్వాత మెల్లమెల్లగా దృఢంగా, మెల్లమెల్లగా ధైర్యంతో, మెల్లమెల్లగా మెల్లమెల్లగా దృఢంగా, మెల్లమెల్లగా కొద్ది కొద్దిగానే చిన్నపిల్లలు మాట్లాడినట్టే భయం వస్తుండే, మాట్లాడమంటే ఎట్లనో కూడా రాకపోతుండే నాకు. అంటే మన లోపల అంత లేదు, అయ్యో సమర్థత అనేది మన లోపల లేదు, ఈ పాత్ర లోపల నింపేది తానే. తనకు ముందే తెలుసు గురువుకి వీళ్ళకి ఏం కావాలా, వీళ్ళు ఏం చేస్తారు, నా నా కృప వీళ్ళపై ఎలా ప్రసరిస్తుంది అనేది బాబాకు తెలుసు, కానీ మనకు తెలియదు. మనం ఏ ఏమైతామో కూడా బాబాకు తెలుసు, మనం మళ్ళీ ఎటు పోతామో కూడా తెలుసు, మళ్ళీ ఏ జన్మ ఎత్తుతాం కూడా బాబా గారికి తెలుసు. అందుకనే చెప్తున్నా, ప్రతి ఒక్క ఇంటికి అనుభవాలు ఇన్నైతే ఒక్క గ్రంథం తయారైతే చేస్తే మనం రాయలేకపోతున్నాము. మన ఈ సంసార జీవితంలో, ప్రాపంచిక జీవితంలో మనం సమయమంతా ఇరవై నాలుగు గంటలు మన కుటుంబానికి మనం కేటాయించుకుంటున్నాము. బాబా అనుగ్రహం శక్తిపాతమైంది. ఆ శక్తిని అంతా దేనికి వినియోగించుకుంటున్నాం? బాహ్యంగా వినియోగించు. కానీ గురువుకు వినియోగిస్తున్నామా? మనం గురువు వచనాలకు వినియోగిస్తున్నామా? ఒక్కసారి మనం మనం గురువు వచనాలు ఏం చెప్తుంది? ఇతరులకు చెప్పండి అనుభవాలు, మీకైన అనుభవాలు ఇతరులకు చెప్తే వాళ్ళు కొద్దిగైనా ప్రభావితం అవుతారు. వాళ్ళ మనసు ప్రభావితం అవుతుంది, వాళ్ళ మనసు ఆకర్షిస్తుంది ఆ వాక్కులకు, ఆ శబ్దాలకు, వాళ్ళ చెప్పే అనుభవాలకు, మాటలకు ఆకర్షితమై అరే మేము కూడా వెళ్ళాలి, మేము కూడా ఇలా ఉన్నాము అనేది ఆ విధంగా చేయడం మన తెలుగు వాళ్లకు తెలవాలి ముందు. మరాఠీ వాళ్ళకు, హిందీ వాళ్ళకి ఎలాగో తెలుస్తుంది బాబా గురించి. సమాధి అయిన తర్వాత నా స్వప్నంలోకి వచ్చింది. రెండు వేల రెండో సంవత్సరం నుండి చిన్న చిన్న బుక్స్ ఎప్పుడు ఏదో ఒక సేవ ఇస్తూనే ఉంటుండే. ఆ సేవలు ఎన్ని అన్ని బాబా సమాధి అయ్యే వరకు అయినాయి నాకు. సమాధి అయినాక సేవ నాకు ఎవరు ఇవ్వాలి? ఇది నా ఏడుపు. నేను ఏం చేయాలి? నేను బతుకుతానా లేకపోతే పోతాను? ఒకటి నా నా లోపల నేను నేను ఎట్లయినా నేను మా పిల్లలకు కూడా చెప్పిన, బాబా సమాధి అయితే నేను మరణిస్తాను అని చెప్పిన. ఈ మాట చెప్పిన. వాళ్ళు కూడా అనుకున్నారు బాబా సమాధి అయింది, మా అమ్మ ఉంటుందా ఉండదా అది దానికి డౌట్, మా అమ్మ అసలు బతుకుతుందా లేదా అనుకున్నారు. మా సార్ కూడా అనుకున్నారు అసలు ఉంటుందా ఉండదా ఇదనా. మూడు రోజులు మంచిగా ఉన్నది పాట్నాపూర్లో అంటే అప్పుడు నమ్మిండ్రు నన్ను.
చెర్రీ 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 డాడీని ఫోన్ కర్.
అంత దాంట్లో నేను డ్యూటీ చేసుకుంటూ ఇంట్లో చేసుకుంటా లీనమయ్యేదాన్ని. ఒక్కసారి సమాధి కాగానే నా లోపల చాలా ఇదైపోయినా నేను.
सत्संग चालू सत्संग चालू बाबा.
తడిపడి ఒక తల్లి పిల్లని ఇడ్సబెట్టి చేతులు ఇడ్సబెట్టేస్తుంది చూడు తల్లి, అట్లా ఇదైపోయినా నేను.
बाबा सत्संग चालू.
आपल्याच हातामध्ये. भिंतीवरता आरसा विरोली, आपुलीच प्रतिमा आपुलाच वैरी. भावगीत. विठ्ठला तू वेडा कुंभार, फिरता चाकावरशी देती मातीला आकार. तूच घडवीशी, तूच कुरवाळीशी आणि तूच फोडीशी, म्हणजे आत्मा. पंढरीचा विठ्ठल नाही आत्मावर, बोध आहे आत्मावर. आरशामध्ये तोंड आहे का? आपलं तोंड दिसते काळा का गोरा. तसं आपलंच पाप, याचा अर्थ आपलंच पाप आपलेच मायबाप. भिंतीवरता आरसा बिरोली, हे उघडं करून सांगा तुम्हाला पाप पुण्याची गोष्ट ते आहे. याचा अर्थ असं होते, आपलीच मूर्ती आपणाला दिसते. तसं पाप आणि पुण्य आपल्याच हातानं आपण पाहून घ्या, दुसरं कुणाच्याही हातात नाही. देव काही करू शकत नाही, लक्षात ठेवा. हे अनुभवाच्या गोष्टी आता.